చాలాసార్లు మన జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో రేపు ఏంటి, రాబోతున్న ఆ సమస్యకు పరిష్కారం ఏంటి, ఏం చెయ్యాలి, ఎవరికి చెప్పుకుంటే నాకు సమస్య పరిష్కారం ఉంటుంది అని కొన్నిసార్లు మనం సతమతం అవుతూ ఉంటాం. కొన్నిసార్లు ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఎటు వెళ్ళాలో తెలియక గందరగోళంలో ఉంటూ ఉంటాం. కొన్నిసార్లు నీకు కలుగున్న సమస్యను బట్టి ఇక నా బ్రతికింతేనేమో అనుకుంటా ఉంటాం. అయితే ఒక మాట, ఆ ఒంటరితనములో, ఆ ఎటు దిక్కుతోచని సమయములో నీకు సహాయం చేయువాడు నీవు నమ్ముకున్న దేవుడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మోషేకు తోడైనట్లు మోషే ద్వారా కార్యములు చేసిన దేవుడు యెహోషువ ద్వారా కూడా కార్యములు చేయగల సమర్థుడు. అంటే నీ జీవితాన్ని ఇన్ని సంవత్సరాలు నడిపించిన దేవుడు, ఇంతకాలము నీ కుటుంబాన్ని పోషించిన దేవుడు, ఇంతకాలము నీ పనిపాటుల్లో, నీ భర్త పనిపాటుల్లో తోడుగా ఉండి నీ కుటుంబము ఆ చిన్న దోణిను నడిపించిన దేవుడు ఇక ముందు కూడా నడిపించగల సమర్థుడు. ఆమేన్. ఎందుకంటే యెహోషువ ఏమన్నాడు? ఒక్కడే ఉన్నాడు, ఏమి చేయాలో దిక్కు తోచడం లేదు. బహుశా అప్పటికే బహుశా అహరోను మిర్యాము వారు కూడా బహుశా పెద్దవాళ్ళు అయిపోయి ఉండొచ్చు. ఒకవేళ ఏది ఏమైనా నేను ఒంటరిగా ఉన్నా, ఏ తోడు లేకపోయినా, ఏ సహాయము లేకపోయినా, కొన్నిసార్లు ఎటు వెళ్ళాలో తెలియదు, కొన్నిసార్లు మనకి ఎవరు చెప్పుకోవాలో తెలియదు, కొన్నిసార్లు మనం ఎదుర్కొన్న సమస్యలు బట్టి ఎవరు చెప్పుకున్నా కొన్నిసార్లు పరిష్కారం లేకపోవచ్చు. ఇంకింతే, ఇంకా అయిపోయింది, ఇంకా నా జీవితం, ఇంకా తెల్లారితే నా బతుకు అయిపోయింది అనుకుంటా ఉంటాం. అయితే ఆ క్లిష్టకరమైన పరిస్థితి నుంచి నీ దేవుడు, నీవు నమ్ముకున్న దేవుడు మాత్రము విడిచిపెట్టువాడు కానే కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన నీతో ఎల్లప్పుడూ ఉన్నవాడు. నువ్వు నమ్ముకున్నవారు ఉన్నా లేకపోయినా నీతో పాటు, నువ్వు నమ్ముకున్న ధనము నీతో ఉన్నా లేకపోయినా, నువ్వు నమ్ముకున్న బలము నీకు ఉన్నా లేకపోయినా, నీవు నమ్ముకున్న నీ బంధువులు ఉన్నా లేకపోయినా, నీతో ఎల్లకాలము నీకు తోడుగా ఉండువాడు ఎవరు? నువ్వు ప్రార్థిస్తున్న యేసయ్య. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మోషేకు తోడైనట్లు నీకు నిశ్చయముగా, నిశ్చయముగా అంటే అర్థమేంటి? ఖచ్చితంగా ఏది ఏమైనా, ఏంటమ్మా, ఏది ఏమైనా, ఇప్పుడు మోషే నీతో లేకపోవచ్చు, రేపొద్దున ఇంకెవరు నీతో లేకపోవచ్చు, రేపొద్దున నీకు ఈ బలము లేకపోవచ్చు, ఏది ఏమైనా ఖచ్చితముగా ఖచ్చితముగా నేను నీకు ఆజ్ఞ లేక నేను నీకు వాగ్దానం చేసి దాన్ని నేను ఇవ్వబోతున్నాను. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన నమ్మకస్తుడు. ఎవరమ్మాయన? నమ్మకస్తుడు. మనం నమ్మకస్తులు కాకపోవచ్చు, మనం కొన్నిసార్లు యథార్థంగా బ్రతకకపోవచ్చు, మనం కొన్నిసార్లు దేవునికి ఇష్టకరంగా బ్రతకకపోవచ్చు, కానీ ఆయన ఎప్పుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎప్పుడు కూడా ప్రేమిస్తూనే ఉన్నాడు దేవుని దేవుడు. ఎందుకంటే ఆయన మనిషి కాదు మారిపోవడానికి, ఆయన మనిషి కాదు పారిపోవడానికి, ఆయన మనిషి కాదు నిన్ను నట్టేట ముంచి వేయడానికి. ఆయన నీవు నమ్ముకున్న నజరేయుడు యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. ఆయన ముంచువాడు కాదు, ఆయన తన చేయి చాపి పైకి లేవనెత్తువాడు. ఎవరమ్మాయినా? ఎవరైనా మనుషులు ఎలాంటి వారు? ఎప్పుడు మునిగిపోద్దా అది, ఎప్పుడు అది కూలిపోద్దా, ఎప్పుడు అది రాలిపోద్దా అని చూసేవారు మనుషులు. కానీ నీ దేవుడు అటువంటి వాడు కాదు. ఆయన తన చేయి చాపి పైకి లేవనెత్తువాడు. పేతురు అన్నాడు, తండ్రి మునిగిపోతున్నాను, ప్రభువా కనికరించంటున్నాడు. ఆయన తన చేయి చాపి పేతురును లేవనెత్తాడు. అనేక మంది, అనేక మంది వారి జీవితాల్లో ఇక అయిపోయింది నా జీవితం ఇక అంతే అనుకున్న ప్రతిసారి తన దయగల హస్తముతో, కొన్నిసార్లు ఎలా వస్తుందో తెలియదు ఆయన హస్తము, ఎలా ఆయన సహాయం పంపుతాడో తెలియదు, ఊహించని రీతిగా నువ్వు అనుకో. బైబిల్ మాట ఉంది కదా, నీ శత్రువుల ఇంట ఏం చేస్తాడు ఆయనకైనా భోజనము అంటే అర్థం ఏంటి? అర్థం ఏంటి అనుకుంటావు? వీడు ఎప్పుడు నా కీడే కోరుకుంటాడు, వీడు ఎప్పుడు నా చావే కోరుకుంటాడు అనుకుంటావు చూసావా? దేవుడు వాడి ద్వారానే దేవుని జీవితంలో మేలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అంత గొప్పవాడు నీ దేవుడు, అంత గొప్పవాడు నీ దేవుడు. భక్తులందరి జీవితంలో, అందరి జీవితంలో అలా చేసిన వాడు మన దేవుడు. అన్నాడు యెహోషువతో, యెహోషువ నువ్వు భయపడకము, నేను నీకు. అబ్బా, ఇక దేవుడే తోడై ఉంటే ఇంకేంటి భయము? ఇప్పుడు ఈ ఊరు ప్రెసిడెంట్ గారు నీకు హామీ ఇచ్చారు, నువ్వు భయం, నీకు కంగారు లేదు, నీకు అక్కడ స్థలం ఇస్తానని. ఏమిస్తానని ప్రెసిడెంట్ గారు హామీ ఇచ్చాక వార్డు మెంబర్ ఏం చేస్తాను నేను? అవునా కదా? అటువంటిది దేవాది దేవుడే భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను అని వాగ్దానం చేసినప్పుడు మనుషులు ఏ పాటి వారు, మనుషుల మాటలు ఏ పాటి, మనుషుల నిందలు ఏ పాటి? ఎందుకంటే దేవాది దేవుడే మాట ఇచ్చాడేమని, భయపడకము, నిశ్చయముగా, ఎలాగా? నిశ్చయముగా నేను నీకు ఆ దేశాన్ని ఇస్తున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ముగిస్తున్నాను, గమనించండి. మనము ఒంటరి వారము కానే కాదు, ఒంటరి వారము పరిస్థితులు అంటా ఉంటాయి, "ఏ, అయిపోయిందే నీకు, నీ వల్ల అవదు ఇంకా, ఒరే రాజు నీకు అవదు ఇంకా, అయిపోయింది, నీ బతుకు అయిపోయిందని" పరిస్థితిని వెనక్కి లాగొచ్చు. కానీ ఆ పరిస్థితులను సైతము మార్చగలవాడు నువ్వు నమ్ముకున్న దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ కృప దేవుడు నీకును మనందరికీ దేవుడు దయచేయను గాక. ఆమేన్.